Hello all aspirants, ఈరోజు మనం 4th April జూన్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి కరెంట్ అఫైర్స్ అనేది ప్రతి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి యూజ్ అవుతాయి. ముందుగా ల్యాక్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. భారతదేశంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో 64.2 కోట్ల మంది ఓటేసినట్లు ప్రపంచ రికార్డ్ అని చెప్పేసి ఎవరు తెలిపారు అంటే రాజీవ్ కుమార్ గారు తెలిపారండి. ఇది మనకి ప్రపంచంలోని మొదటిసారిగా మన భారతదేశం అనేది 64.2 కోట్ల మంది ఓటేశారంట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత రాజ్యాంగం ఎన్నికల గురించి కొన్ని అయితే చూద్దాము. రాజ్యాంగంలో ఎన్నికల గురించి ఎన్నవ భాగంలో ఉంది అంటే 15వ భాగంలోని 324 నుంచి 329 వరకు ఎన్నికల గురించి అయితే తెలుపుతుంది. అండ్ అలానే 61వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది 1988లో చేశారనమాట. దేని గురించి అంటే 21 సంవత్సరాల ఓటు హక్కుని, సారీ ఇక్కడ 14 అని పడింది, 18 అనమాట. 18 సంవత్సరాలకు మార్చారు. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి 21 సంవత్సరాల ఓటు హక్కును 18 సంవత్సరాలకు మార్చారు అంటే 61వ రాజ్యాంగ సవరణ. ఓకేనండి. నెక్స్ట్ జాబిల్లి రెండో వైపు అంటే సౌత్ పోల్ వైపు దిగిన చాంగే 6. ఈ చాంగే 6 అనేది ఏ దేశానికి సంబంధించింది అంటే చైనాకు సంబంధించింది. చాంగే 6 అనేది దేనికి సంబంధించింది అంటే చైనాకు సంబంధించింది. ఓకేనా. చంద్రునికి సంబంధించిన పరిశోధనలు చేయడానికి చాంగే 6 అనేది పంపించారు. అండ్ అలానే చెక్కతో ఉపగ్రహాన్ని తయారు చేసినట్టు ఏ దేశం ఇప్పుడు ముందుకు వచ్చింది అంటే జపాన్. జపాన్లోని ఇది వచ్చేసి మనకి క్యోటో అని వస్తుందన్నమాట. క్యూట్ అని పడింది. క్యోటో యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు ప్రపంచంలోనే మొదటిసారిగా చెక్కతో ఉపగ్రహాన్ని తయారు చేశారు. మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, జపాన్ టోక్యో, టోక్యో అండ్ అలానే క్యోటో, క్యోటోకి సంబంధించిన యూనివర్సిటీ వాళ్ళు ఈ శాస్త్రవేత్తలు అయితే మొదటిసారిగా చెక్కతో ఉపగ్రహాన్ని తయారు చేశారు. ఇది మనకి వెరీ ఇంపార్టెంట్ బిట్ అనమాట, చెక్కతో తయారు చేసిన ఉపగ్రహం. ఓకేనండి. ఈ చెక్కతో తయారు చేసిన ఉపగ్రహాన్ని ఏ చెక్కతో తయారు చేశారు అంటే మంగోలియా చెక్క. ఏంటండి? మంగోలియా. ఓకేనండి. తర్వాత ఆర్బీఐ భారతదేశ వృద్ధి రేటును అంటే FY financial year 2025కి సంబంధించి అనమాట. FY25 యొక్క వృద్ధి రేటు ఎంత అంటే 7%గా తెలుపుతుంది. ఎంతంటే 7%గా తెలుపుతుంది అనమాట. ఆర్బీఐ గవర్నర్ ప్రెసిడెంట్ ఎవరు అంటే శక్తికాంత్ దాస్. ఎవరండి? శక్తికాంత్ దాస్. అండ్ అలానే మెక్సికో ఏంటండి? మెక్సికోకి చెందిన తొలి అధ్యక్షురాలుగా మహిళ ఎవరు ఉన్నారంటే క్లాడియా షేన్ బామ్. ఎవరండి? Claudia Sheinbaum. ఈవిడ మెక్సికో 200 ఏళ్ల నాటి నుంచి ఇప్పుడు తొలిసారిగా మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారనమాట, క్లాడియా షేన్ బామ్. అండ్ అలానే మెక్సికో యొక్క రాజధాని అండ్ అలానే కరెన్సీ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా. అండ్ అలానే T20 ప్రపంచ కప్ ప్రైజ్ మనీని 93 కోట్లుగా నిర్ణయించినట్టు ఐసీసీ అయితే తెలిపింది. ఎంతండి? 93 కోట్లు. అండ్ అలానే రవిచంద్రన్ అశ్విన్, ఈయన తమిళనాడుకు సంబంధించిన క్రికెటర్ అనమాట. ఈయన ఒక ఆత్మకథను అయితే రచించారు. ఆత్మకథ పేరు ఏంటి అంటే I have the streets a Kutti cricket story. మనకి రీసెంట్గా వచ్చిన ఈ బుక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. I have the streets a Kutti cricket story ఎవరు రచించారు అంటే రవిచంద్రన్ అశ్విన్. ఓకేనండి. ఇవి మనకి 4th June 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అనమాట. ఇవి మీకు యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you so much watching my video all. Bye bye.